పార్టీ కోసం 5 ఏళ్లుగా కష్టపడి పనిచేస్తున్న తనను టీడీపీ అధినేత చంద్రబాబు గుర్తించి తగు న్యాయం చేస్తారని మాజీ ఎమ్మెల్యే టీడీపీ పెనమలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బోడె ప్రసాద్ ఆశాభావం వ్యక్తం చేశారు. చివరి వరకు తాను చంద్రబాబుతోనే ఉంటానని, తన కుటుంబం మొత్తం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తామన్నారు.
యనమల కూదురు ఇందిరానగర్ 2 కాల్వకట్టపై నిన్న జరిగిన పాదయాత్రలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ పెనమలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బోడే ప్రసాద్ పాల్గొని మాట్లాడారు. చివరి వరకు తాను చంద్రబాబుతోనే ఉంటానని, తన కుటుంబం మొత్తం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలు చేస్తామని తెలిపారు. నియోజకవర్గానికి చెందిన ప్రతి కార్యకర్త తనను అభ్యర్థిగా కోరుకుంటున్నాడని, ప్రతి కార్యకర్త కాంక్షను చంద్రబాబు తీరుస్తారని అన్నారు. ఈ 2 నెలల సమయంలో ప్రతి కార్యకర్తను, ఓటరును కలిసి మద్దతు కోరతారని తెలిపారు. బోడే ప్రసాద్ వెంట భార్య హేమ, కుమార్తె వైష్ణవి, కుమారుడు వెంకట్రాం, అనుమోలు ప్రభాకర్రావు, యార్లగడ్డ సుచిత్ర తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిగా నిలబడతారో వారికి ఓటేయమని చెప్పి కాళ్ళకి బలపాలు కట్టినట్టు తిరిగా. ఎక్కని తలుపు లేదు, తట్టని గుండె లేదు. ఈరోజు అనేక రకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయి. అయినా నేను ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా నేను ఒకటే చెప్తా ఉన్నాను, చివరి నిమిషంలో అయినా చంద్రబాబు నాయుడు గారు నా కష్టాన్ని గుర్తించి నాకు న్యాయం చేస్తారు అనే భావిస్తూ ఉన్నాను. మా కుటుంబం మొత్తం కూడా వీధిలోకి రావడం జరిగింది. ఏ రోజు కూడా మా అబ్బాయి కానీ, మా అమ్మాయి కానీ, మా వైఫ్ కానీ ఎవరూ కూడా వీధిలోకి వచ్చిన సందర్భం లేదు. ఈరోజు ఏదైనా జరగరానిది నష్టం జరిగినా ప్రజలందరినీ కూడా సంపూర్ణంగా మాకు మద్దతు తెలియచేయండి అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఎటువంటి కష్టం వచ్చినా, ఎటువంటి నష్టం వచ్చినా మేము మా కుటుంబం అంతా మీకు అండగా ఉంటాం. మాకు జరగరానిది ఏదైనా జరిగితే మీరందరూ కూడా మా కుటుంబానికి మద్దతు తెలియచేయండి అని చెప్పి ప్రతి కుటుంబాన్ని కలుస్తూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ప్రతి ఓటర్ని కలుస్తాం. ఇదే విధంగా అభ్యర్థిస్తాం. తప్పకుండా చివరి క్షణంలో అయినా సరే మాకు న్యాయం జరుగుతుందని భావిస్తూ ఉన్నాం.